చేయనా? ఫస్ట్ ఏమున్నాయో చూపించు. అవేంటి Nani? Good. Next. Very good. Next. ఏంటి నాని? గట్టి చెప్పు. చెట్లు. Very good. Next. మీరు ఎవరు చెప్పొద్దు. Very good. Next. Very good. Next. Very good. Next. Very good. Very good. Next. ఇంకా. Next. Very good. Next. Star. Very good. ఇంకేమైనా మిస్ అయినావా చూడు. Very good. అందరు ఈ మనిషికి అందరు గట్టి క్లాప్స్ కొట్టండి రా. గట్టి క్లాప్స్ కొట్టండి. క్లాప్స్.